హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Aswinis vantalu channel. ఈరోజు వీడియోలో వినాయక చవితి స్పెషల్ రెసిపీస్ మీతో షేర్ చేస్తున్నానండి. ఫస్ట్ అయితే ఈ కప్పుతో ఒక కప్ అన్ని శనగల్ని రాత్రే కడిగేసేసి నీళ్ళు వంపేసేసి మంచి నీళ్ళల్లో నానేసిండానండి. ఈ శనగలు ఆరు నుండి ఎనిమిది గంటలు నానాలండి. ఇలా బాగా నానిన తర్వాత ఇప్పుడు ఒక కుక్కర్లోకి వేసుకొని ఈ శనగలు పూర్తిగా మునిగి కొంచెం పైకి వచ్చేంత వరకు నీళ్లు వేసుకోవాలండి. దీంట్లోకి రుచికి తగినంత సాల్ట్ వేసుకొని కుక్కర్కి మూత పెట్టేసి ఐదు విజిల్స్ వచ్చేంత వరకు హై ఫ్లేమ్ మీద ఉడికించుకుందామండి. ఈ శనగలు ఒక సైడ్ ఉడుకుతూ ఉండగా ఇంకో సైడ్ మళ్ళీ ఒక కుక్కర్ తీసుకున్నాను. కుక్కర్లోకి రెండు గ్లాసులన్నీ బియ్యం తీసుకున్నానండి. బియ్యంలోకి నీళ్లు వేసుకొని ఈ బియ్యాన్ని బాగా కడిగేద్దాము. బియ్యం ఇలా కడిగేసిన తర్వాత ఈ నీళ్లు వంపేసుకొని ఏ గ్లాస్తో అయితే మనం బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో నాలుగు గ్లాసులన్నీ నీళ్లు తీసుకున్నానండి. నేను కొన్ని నీళ్ళు తక్కువగా వేసిండానండి. ఇలా నీళ్ళు తక్కువగా వేయడం వల్ల ఈ బియ్యం అనేది పొడి పొడిగా అవుతుంది. అందుకే నేను నీళ్ళు తక్కువగా వేసిండాను. ఇప్పుడు దీంట్లోకి రుచికి తగినంత సాల్ట్ వేసుకొని మూత పెట్టేసి రెండు విజిల్స్ వచ్చేంత వరకు హై ఫ్లేమ్ మీద ఉడికించుకుందామండి. ఇది కూడా ఒక సైడ్ ఉడుకుతూ ఉండగా ఇప్పుడు ఇంకో కుక్కర్ తీసుకున్నాను. కుక్కర్లోకి ఒక కప్ అంతా కందిపప్పు తీసుకున్నానండి. దీంట్లోకి నీళ్ళు వేసుకొని ఈ పప్పును బాగా కడిగేసేసి నీళ్ళు వంపేసుకుందామండి. ఈ వీడియో తీసేటప్పుడు లైట్ లేదండి, లైట్ వెళ్ళిపోయింది, అందుకే కొంచెం మబ్బుగా ఉంది. నీళ్ళు వంపేసిన తర్వాత ఏ కప్పుతో అయితే మనం బ్యాళ్ళు తీసుకున్నామో అదే కప్పుతో మూడు కప్పులన్నీ నీళ్లు వేసుకొని కాల్ టీ స్పూన్ అంత పసుపు, రుచికి తగినంత సాల్ట్ వేసుకొని ఒకసారి కలిపేసేసి మూత పెట్టేసి ఐదు విజిల్స్ వచ్చేంత వరకు హై ఫ్లేమ్ మీద ఉడికించుకుందామండి. ఇప్పుడు ఒక పెనం తీసుకున్నానండి. పెనంలోకి రెండు కప్పులంతా వేయించినటువంటి శనగపప్పు తీసుకున్నాను. వీటిని లైట్గా వేయించుకుందామండి. వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఇలా వేయించుకొని ఇవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని మూడు యాలక బుడ్డలు వేసిండానండి. ఏ కప్పుతో అయితే మనం శనగపప్పు తీసుకున్నామో అదే కప్పుతో ఒకటిన్నర కప్పు అంతా చక్కెర వేసిండానండి. ఇప్పుడు మిక్సీ జార్కి మూత పెట్టేసి నున్నగా మిక్సీ చేసుకొని ఈ పొడిని గిన్నెలోకి తీసుకుందామండి. మళ్ళీ ఒక చిన్న మిక్సీ జార్ తీసుకున్నానండి. మిక్సీ జార్లోకి ఒక టెంకాయని పగలగొడితే వచ్చే కొబ్బరి ఎంత వస్తుందో ఆ కొబ్బరి మొత్తాన్ని చిన్న మిక్సీ జార్లోకి సన్నగా కట్ చేసుకొని వేసిండానండి. దీన్ని కూడా నున్నగా మిక్సీ చేసుకొని ఏ కప్పుతో అయితే మనము శనగపప్పు చక్కెర తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు అంతా కొబ్బరి మిశ్రమాన్ని ఈ పొడి మిశ్రమంలో వేసి ఒకసారి బాగా కలిపేద్దామండి. మళ్ళీ పెద్ద మిక్సీ జార్ తీసుకున్నాను. మిక్సీ జార్లోకి ఒక పిడికెడంత బాదం పప్పు, పిడికెడంత జీడిపప్పు వేసి కచ్చాపచ్చాగా మిక్సీ చేసుకోవాలండి. ఇలా మిక్సీ చేసుకున్న తర్వాత మనం కలిపి పెట్టినటువంటి పొడిలోకి ఈ మిశ్రమాన్ని వేసి బాగా కలిపేద్దామండి. ఇప్పుడు దీంట్లోకి కాలు కప్పు అంతా చక్కెర వేసిండానండి. ఇది ఆప్షనల్. లడ్డు తినేటప్పుడు మధ్య మధ్యలో చక్కెర తగులుతూ తినేదానికి బాగుంటుందని నేను వేసిండానండి. మీరు కావాలనుకుంటే మిక్సీ చేసుకొని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకే కాంచినటువంటి పాలు కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకుందామండి.
మీరు కావాలనుకుంటే నెయ్యి కూడా వేసుకొని ఇలా కలుపుకొని లడ్డూలు చేసుకోవచ్చు. వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఇలా మిశ్రమాన్ని కలిపిన తర్వాత దీన్ని లడ్డూలాగా చేసుకుందాము. ఇలా లడ్డూలాగా చేసిన తర్వాత వీటిని మోదకాల్లాగా ప్రిపేర్ చేసుకుందామండి. మీ దగ్గర మోదక్ చేసే మోల్డ్ ఉంటే దాంట్లో చేసుకోండి ఫ్రెండ్స్. నేను ఇలా చేత్తోనే మోదకాలు ప్రిపేర్ చేసిండాను. ఫోర్క్తోనే ఇలా లైన్ వేసిండాను. ఇలాగే అన్నిటినీ ప్రిపేర్ చేసుకుందామండి. ఇంతేనండి, మోదకాలు రెడీ. ఇప్పుడు మనం ముందుగా ఉడికించినటువంటి శనగలు కూడా ఉడికిండాయండి. ఈ శనగల్లో ఉన్నటువంటి నీళ్లు తీసేసేసి వీటిని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మిక్సీ జార్లో కొంచెం కొబ్బరి అలాగే మిగిలింది కదండి, ఆ కొబ్బరిలోకే ఒక ఇంచ్ అంత అల్లము స్కిన్ రిమూవ్ చేసి సన్నగా కట్ చేసి వేసిండాను. రెండు పచ్చిమిర్చి కూడా వేసిండానండి. పచ్చిమిర్చి మీ కారాన్ని బట్టి చూసుకొని వేసుకోండి ఫ్రెండ్స్. వీటిని నున్నగా మిక్సీ చేసుకొని కొద్దిగా కొత్తిమీర వేసిండాను. ఈ మిశ్రమాన్ని వీలైనంత నున్నగా మిక్సీ చేసుకుందామండి. ఇలా మిక్సీ చేసుకున్న తర్వాత ఈ మిక్సీ జార్ని పక్కన పెట్టేసేసి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక పెనం పెట్టిండాను. పెనంలోకి ఒక టేబుల్ స్పూన్ అంతా నూనె వేసిండానండి. ఒక టీ స్పూన్ ఆవాలు వేసిండాను. రెండు ఎండుమిర్చి సన్నగా కట్ చేసి వేసిండానండి. కొద్దిగా కరివేపాకు వేసిండాను. ఇవన్నీ కొంచెం వేగిన తర్వాత మనం ఉడికిచ్చి పక్కన పెట్టినటువంటి శనగల్ని దీంట్లో వేసి రుచికి తగినంత సాల్ట్ వేసుకొని మిక్సీ చేసినటువంటి కొబ్బరి మిశ్రమాన్ని వేసి రెండు నిమిషాలు హై ఫ్లేమ్ మీద వేయించుకుందామండి. ఇలా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. ఇంతేనండి, వేయించినటువంటి శనగలు కూడా రెడీ. ఇప్పుడు మళ్ళీ ఒక పెనం తీసుకున్నాను. పెనంలోకి ఒక కప్ అంతా సేమ్యాలు తీసుకున్నానండి. స్టవ్ ఆన్ చేసి మీడియం ఫ్లేమ్ మీద ఈ సేమ్యాలని లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత వీటిని ఒక గిన్నెలోకి తీసుకొని ఇదే పెనంలోకి ఒక టేబుల్ స్పూన్ అంతా నెయ్యి వేసిండానండి. ఒక టేబుల్ స్పూన్ అంతా బాదం సన్నగా కట్ చేసి వేసిండాను. ఒక టేబుల్ స్పూన్ అంతా జీడిపప్పును కూడా సన్నగా కట్ చేసి వేసిండాను. ఒక టేబుల్ స్పూన్ అంతా పచ్చి కొబ్బరిని కూడా సన్నగా కట్ చేసి వేసిండానండి. కొద్దిగా ఎండు ద్రాక్ష కూడా వేసిండానండి. వీటన్నిటిని మీడియం ఫ్లేమ్ మీద పది నుండి పదహైదు సెకండ్లు వేయించుకొని ఇవి బాగా వేగిన తర్వాత ఈ డ్రై ఫ్రూట్స్ని ఒక గిన్నెలోకి తీసుకుందామండి. ఇప్పుడు ఇదే పెనంలోకి ఏ కప్పుతో అయితే మనం సేమ్యాలు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు అన్ని నీళ్లు వేసిండానండి. మూడు కప్పులన్నీ పాలు వేసిండాను. ఈ పాలు ముందుగానే కాంచినటువంటి పాలండి. ఈ పాలు ఇలా ఒక ఉడుకు వచ్చిన తర్వాత మనం వేయించి పక్కన పెట్టినటువంటి సేమ్యాలు దీంట్లో వేసి ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలండి. ఐదు నిమిషాల తర్వాత ఏ కప్పుతో అయితే మనం సేమియాలు పాలు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు అంతా చక్కెర వేసిండానండి. సేమియాలు చూడండి ఫ్రెండ్స్, సేమియాలు ఇలా ఉడికిన తర్వాతనే చక్కెర వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మూడు నాలుగు నిమిషాలు లో ఫ్లేమ్ మీద ఉడికించుకొని తర్వాత మనం వేయించి పెట్టుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ వేసి ఒకసారి కలిపేసేసి రెండు యాలకుబొడ్లు కచ్చాపచ్చాగా దంచి వేసుకోవాలండి. మళ్ళీ ఒక నిమిషం పాటు హై ఫ్లేమ్ మీద ఉడికించుకొని payasam కొంచెం చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. ఇంతేనండి, payasam రెడీ.
ఇప్పుడు ఒక గిన్నెలోకి ఒక కప్ అంతా రాగిపిండి తీసుకున్నామండి. రాగిపిండిలోకే మామూలు నీళ్ళు ఒక కప్ అన్ని నీళ్ళు కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ సాఫ్ట్గా చపాతి పిండిలాగా కలుపుకొని కొద్దిగా పిండి తీసుకొని ఇలా ఉండ్రాల్లాగా చేసుకుందామండి. ఇలాగే అన్నిటినీ ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు మళ్ళీ ఇంకో గిన్నె తీసుకొని గిన్నెలోకి ఒక కప్ అంతా బియ్యం పిండి తీసుకున్నాను. ముక్కాలు కప్ అన్ని నీళ్లు తీసుకున్నానండి. నీళ్లు కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ పిండిని కూడా బాగా కలుపుకుందామండి. ఇలా చపాతీ పిండిలాగా కలిపిన తర్వాత దీన్ని కూడా చిన్న చిన్న ఉండ్రాల్లాగా ప్రిపేర్ చేసుకుందాము. ఇలాగే అన్ని ప్రిపేర్ చేసుకొని ఇప్పుడు ఒక స్టీమర్ ప్లేట్కి నూనె అప్లై చేసి మనం రెడీ చేసి పెట్టినటువంటి ఉండ్రాలని పెట్టి ఇడ్లీ పాత్రలోకి నీళ్లు వేసుకొని నీళ్లు బాగా ఉడికేటప్పుడు ఈ ప్లేట్ని పెట్టేసి పది నిమిషాలు ఈ ఉండ్రాలని స్టీమ్ మీద ఉడికివ్వాలండి. పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇలా బాగా ఉడికాయండి. ఇలా ఉడికిన తర్వాత ఈ ఉండ్రాళ్ళ ప్లేట్ని పక్కన తీసుకుందాము. రాగి పిండివి సపరేట్గా, బియ్యం పిండివి సపరేట్గా తీసుకుందామండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక పెనం పెట్టి పెనంలోకి ఒక టేబుల్ స్పూన్ అంత నూనె వేసిండాను. హాఫ్ టీ స్పూన్ అంత జీలకర్ర వేసిండాను. ఒక టీ స్పూన్ ఆవాలు వేసిండానండి. నాలుగు ఎండుమిర్చి సన్నగా కట్ చేసి వేసిండాను. కొద్దిగా కరివేపాకు వేసిండానండి. ఇప్పుడు వీటిని ఒకసారి కలిపేసేసి ఇప్పుడు దీంట్లోకే ఒక టేబుల్ స్పూన్ అంతా పచ్చి కొబ్బరి వేసిండాను. వీటిని పది సెకండ్లు మీడియం ఫ్లేమ్ మీద వేయించుకొని ఇప్పుడు దీంట్లోకే రుచికి తగినంత సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలిపేసేసి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నటువంటి బియ్యం పిండి ఉండ్రాలని వేసి ఒకసారి బాగా కలిపేసేసి ఒక నిమిషం పాటు హై ఫ్లేమ్ మీద వేయించుకొని తర్వాత గిన్నెలోకి సర్వ్ చేసుకోవడమే. ఇంతేనండి, కారపు ఉండ్రాళ్ళు రెడీ. ఇప్పుడు మనము రాగిపిండితో కూడా ఉండ్రాళ్ళు ప్రిపేర్ చేసాం కదండి. ఆ రాగిపిండి ఉండ్రాళ్లను కాంచినటువంటి పాలల్లో వేసి రుచికి తగినంత బెల్లం తురుమేసి బాగా కలిపేసేసి వీటిని కూడా ఒక గిన్నెలోకి తీసుకుందామండి. ఇంతేనండి, తీపి ఉండ్రాళ్ళు రెడీ. ఇప్పుడు ఒక కుక్కర్లోకి ఒక కప్ అంతా పచ్చ పెసరపప్పు తీసుకున్నాను. దీంట్లోకి నీళ్ళు వేసుకొని ఈ పెసరపప్పును ఒకసారి బాగా కడిగేసేసి నీళ్ళు వంపేసుకొని ఏ కప్పుతో అయితే మనం పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పులన్నీ నీళ్లు వేసి మూత పెట్టేసి మూడు విజిల్స్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్ మీద ఉడికించుకుందామండి. మూడు విజిల్స్ వచ్చిన తర్వాత స్టీమ్ వెళ్ళిపోయినాక మూత తీసి పప్పు ఉడికిందా లేదా అని చెక్ చేసుకొని పప్పు బాగా ఉడికిన తర్వాత ఇప్పుడు దీంట్లోకే ఏ కప్పుతో అయితే మనం పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు అంతా బెల్లం తురుమేసిండానండి. రెండు యాలపొడులు కచ్చపచ్చగా దంచి వేసిండాను. దీన్ని ఒకసారి కలిపేసేసి స్టవ్ మీద పెట్టి లో ఫ్లేమ్ మీద మ్యాష్ చేసుకుంటూ ఇలా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఇలా మ్యాష్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పక్కన పెట్టుకునేద్దాము. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని చిన్న చిన్న ఉండల్లాగా చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకుందామండి. ఇలాగే అన్నిటినీ ప్రిపేర్ చేసుకుందాము. నేను ముందుగానే దోశ కోసము పిండి నానేసి పెట్టినానండి. ఆ దోశ పిండిని రెండు కప్పులంత పిండిని ఒక గిన్నెలోకి తీసుకున్నానండి. ఈ పిండిలోకే కాల్ టీ స్పూన్ అంత సాల్ట్ వేసిండాను, హాఫ్ టీ స్పూన్ అంత పసుపు వేసిండానండి. ఈ మిశ్రమాన్ని ఒకసారి బాగా కలిపేసేసి మనం రెడీ చేసి పెట్టుకున్నటువంటి పెసరపప్పు ఉండల్ని ఈ బియ్యం పిండిలో ముంచి కాగుతున్నటువంటి నూనెలో డీప్ ఫ్రై చేసుకుందామండి. స్టవ్ మీద నేను ముందుగానే పెనం పెట్టి పెనంలోకి డీప్ ఫ్రై కావాల్సినంత నూనె వేసిండానండి. నూనె బాగా కాగిన తర్వాత మనం రెడీ చేసి పెట్టినటువంటి పెసర ఉండను బియ్యం పిండిలో ముంచి కాగే నూనెలో వేసుకొని రెండు వైపులా బాగా కాల్చుకోవాలండి. వీడియోలో చూడండి ఫ్రెండ్స్. ఇలా కాలిన తర్వాత వీటిని గిన్నెలోకి తీసుకుందాము. ఇంతేనండి, స్వీట్ పూర్ణాలు రెడీ. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసినటువంటి అన్నం రెడీ అయిపోయింది, పప్పు కూడా రెడీ అయిపోయిందండి. పప్పు ఇలా ఉడికిన తర్వాత దీన్ని గంటితో లైట్గా మ్యాష్ చేసుకొని అన్నంలోకి సర్వ్ చేసుకొని కొద్దిగా నెయ్యి వేసి ముద్దపప్పులాగా దేవుడికి నైవేద్యంగా పెడతానండి. ఇంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. అంతవరకు bye, take care, thanks for watching.